హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. కాశీ మజిలీ కథలు నూట ఇరవై తొమ్మిదవ భాగం, మండోదరి కథ. మిత్రమా, ముందుగా నా కథని పోలి ఉన్న చిన్న కథ ఒకటి చెబుతాను విను అని కథ చెప్పడం ప్రారంభించాడు సిద్ధార్థుడు. మాంగళిక అనే గ్రామంలో పింగళుడు అనే కాపు ఉండేవాడు. అతనికి చాలామంది పిల్లలు. వారికి తినటానికి తిండైనా లేదు. పిల్లల్ని పెంచటానికి ఏ ఉపాయమూ తోచకపోవటంతో అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తెచ్చి వాటిని అమ్మి వచ్చిన సొమ్ముతో కుటుంబాన్ని పోషించేవాడు. ఒకరోజు పొద్దున్నే అడవికి వెళుతూ ఉండగా చినుకులు మొదలై క్రమంగా పెద్ద వాన కురవసాగింది. వాడు అడవిలో తిరుగుతూ ఉంటే కర్రలతో కట్టబడిన అమ్మవారి గుడి ఒకటి కనిపించింది. దానిలోనికి వెళ్ళి వర్షంలో తడవకుండా తప్పించుకున్నాడు. అయ్యో, ఈ వాన తగ్గేదెప్పుడు? వానలో కర్రలన్నీ తడిసిపోయాయి. నా భార్య నా కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఇప్పుడేం చెయ్యాలి అనుకుంటూ కర్రతో చెక్కబడిన అమ్మవారిని చూశాడు. ఆహా, దేవుడు తిండి లేకుండా ఎవర్నీ చావనివ్వడు. ఈ కర్ర వానకి తడవకుండా ఉంది. ఇది కావిడికి పేళనిస్తుంది అనుకుంటూ గురిచూసి గొడ్డలి ఎత్తబోయాడు. ఇంతలో అమ్మవారు ప్రత్యక్షమై, ఆగరా మూర్ఖ, నన్నే కొడతావా? నేను అమ్మవారినని తెలీదా అని కోపంగా గద్దించింది. దాంతో వాడు గొడ్డలి కింద పడేసి చేతులు జోడించి, అమ్మా కాపాడు, నా తప్పు మన్నించు, నువ్వు అమ్మవారివని తెలియక నిన్ను కొట్టబోయాను. ఈ చావడిలో స్తంభాన్ని ఎవరో పాతారనుకున్నాను అని ప్రార్థించాడు. అంతవరకు వాడనుకున్న మాటలన్నీ విన్న అమ్మవారికి వాడి మీద దయ కలిగి, నిన్ను క్షమించాను, నీ దరిద్రం తెలుసుకున్నాను, నువ్వు నీ కుటుంబంతో హాయిగా ఉండే విధం చెబుతాను విను. ఇంటికి వెళ్ళి స్నానం చేసి వంటిల్లు శుద్ధి చేసి కొత్త కుండలు కొని తెచ్చి పొయ్యి మీద పెట్టు, మూత వేయించు. మూత తీసి చూస్తే మీకు కావలసిన ఆహార పదార్థాలన్నీ దానిలో ఉంటాయి. ఈ రహస్యం ఎవరికీ చెప్పకు అని అంతర్ధానమైంది. ఆ కాపు సంతోషంగా ఇంటికి వెళ్ళి జరిగిందంతా భార్యకు చెప్పి అమ్మవారు చెప్పినట్లు చేయగా వారికి చక్కని భోజనం లభించింది. ఆ రోజే కాకుండా కాపు భార్య ప్రతిరోజు అమ్మవారు చెప్పినట్లే చేస్తూ తాము తింటూ ఇరుగు పొరుగు వారికి కూడా పంచిపెట్టేది. పొరుగును ఉన్న మండోదరి అనే ఆమె వీరిని చూసి ఓర్వలేక ఒకరోజు కాపు పెద్ద కొడుకు ఎనిమిదేళ్ల వాడిని పిలిచి వివరం అడగగా వాడు అంతకుముందే తల్లిదండ్రులు మాట్లాడుకున్న మాటలు విని ఉండడంతో ఆ రహస్యం ఆమెతో చెప్పేశాడు. ఆమె వారి అదృష్టానికి అసూయపడుతూ ఇంట్లోకి వెళ్ళి పాత్రలన్నీ పగలగొట్టి చిర్రుబుర్రులాడుతూ వంట చేయకుండా అందర్నీ తిడుతూ కూర్చుంది. ఆమె భర్త వచ్చి విషయం అడుగగా కాపు పెద్ద కొడుకు చెప్పిన విషయమంతా చెప్పి అతడిని కూడా అలాగే చేయమంది.
అతను కొంచెంసేపు ఆలోచించి, ఏ దేవతైనా కొలిస్తే వరాలిస్తుంది, కానీ కొడతానంటే ఇస్తుందా అని అడిగాడు. ఇలాంటి అనుమానాలన్నీ వదిలేసి తాను చెప్పినట్లు చేయమని మండోదరి అనటంతో కాదనలేక అడవికి వెళ్ళి గొడ్డలి ఎత్తి అమ్మవారిని కొట్టబోయాడు. ఇంతలో భయంకరంగా, ఎవడవురా నువ్వు, నన్నే కొట్టబోతావా అంటూ అమ్మవారు వాడి జుత్తు పట్టుకుని వంచి చితక్కొట్టింది. వాడు బాధతో అరుస్తూ, అమ్మా రక్షించు, ఆ కొట్టెలు కొట్టేవాడికి వరమిచ్చావని నా భార్య అలా చేయమని నన్ను పంపించింది, ఇందులో నా తప్పేమీ లేదు అన్నాడు వాడు. దానికి అమ్మవారు, వాడంటే తెలియక చేశాడు, నువ్వు తెలిసి చేస్తున్నావు. ఆ కట్టెలు కొట్టేవాడికి అన్ని ఆహార పదార్థాలు ఇచ్చాను, కానీ నెయ్యి ఇవ్వటం మర్చిపోయాను. నువ్వు వాడికి రోజూ రెండు సేర్ల నెయ్యి ఇస్తానంటే నిన్ను వదులుతాను, లేకపోతే చంపేస్తాను. ఇప్పుడు ఒప్పుకొని తర్వాత ఎగవేస్తే నా మహిమ చూపిస్తాను అనేసరికి వాడు భయపడుతూ ఒప్పుకున్నాడు. మండోదరి గదులన్నీ అలికి ముగ్గులు పెట్టి కొత్త కుండలు మూకుళ్ళు చాలా తెచ్చింది. కనబడిన వారందరికీ రేపు మా ఇంట్లో సంతర్పణ చేస్తున్నాం, మీరంతా రావాలి అని చెప్పింది. అంతలో మొగుడు వాకిట్లోకి వచ్చి పడిపోయాడు. మండోదరి వచ్చి చూసి విషయం అడుగగా అతను జరిగిందంతా చెప్పాడు. దాంతో మండోదరి కోపగించుకొని అందర్నీ తిట్టింది. వెంటనే ఆమె కడుపు కడవంత ఉబ్బి ఊపిరాడక నేల మీద పడి కొట్టుకోసాగింది. చుట్టుపక్కల వారు పోగై జరిగినది విని నవ్వుకొని, కాపుకి నెయ్యి ఇస్తామని దేవికి దండం పెట్టుకో అని ఆమెతో బలవంతంగా దండం పెట్టించారు. అప్పుడు ఆవిడ కడుపు పొంగు తగ్గింది. అప్పటి నుంచి వారు క్రమంగా తప్పకుండా ఆ కాపుకు నెయ్యి ఇస్తూ వస్తున్నారు. మిత్రుడా, నా కథ కూడా అలాంటిదే. నీ దగ్గర నిజం దాచటం అనవసరం. నేను కూడా నీలాగే సిద్ధుడిని ఆశ్రయించి ఆశ్రయించి పాదలేపనం సంపాదించి పుణ్యలోకాలు చూసి వచ్చాక నీకు చెబుదామని నీకు చెప్పకుండా కాశీకి తిరిగి వెళ్ళిపోయాను. భక్తితో గంగానదిలో స్నానం చేసి ఈశ్వరుణ్ణి పూజించి పశ్చిమంగా వెళ్ళి సిద్ధుడి పర్ణశాల చేరుకున్నాను. అది శిథిలమై కప్పు వేసిన తాటాకులు చెదలు పట్టి పుట్టలు పెరిగి భయంకరంగా ఉంది. నేనక్కడే నిలబడి ఆ సిద్ధుడిని ప్రార్థించాను. ఎవరూ కనిపించకపోవటంతో కాశీ వెళ్ళిపోయాను. ప్రతిరోజు వచ్చి సాయంకాలం వరకు సిద్ధుడిని ప్రార్థించేవాడిని. ఎంతకీ ఆయనకి నా మీద అనుగ్రహం కలగకపోవటంతో చావాలని నిర్ణయించుకొని ఒక పాషాణం మీద తలబద్దలు కొట్టుకోబోతూ ఉంటే, మూర్ఖుడా, బలవన్మరణం మహాపాపం అని ఎవరో అన్నట్లుగా అనిపించి చుట్టూ చూడగా, నీ కోరిక ఏమిటో చెప్పు అని మరో మాట వినిపించింది.
నేను చేతులు జోడించి, మహానుభావ, ఇన్నాళ్ళకి నా మీద దయ కలిగిందా? నా కోరిక ఇదివరకే చెప్పాను. నా స్నేహితుడికి ఇచ్చిన పాదలేపన నాకు కూడా ఇవ్వు, దాంతో పుణ్యలోకాలు చూసి వస్తాను అనగా ఒక భరిణ నా ముందుకు వచ్చి పడింది. నేను దానిని తీసుకుని చూడగా అందులో పసరు కలిపిన కాటుక ఉంది. అదే పాదలేపనం అనుకుని పర్ణశాలకు వెళ్ళి చూడగా అక్కడ ఎవరూ కనిపించలేదు. సిద్ధుడు నాకు కనిపించకుండానే నా కోరిక తీర్చాడు. ఇది కూడా మంచిదే అనుకుంటూ కాశీకి వచ్చి శివునికి మొక్కి మణికర్ణిక ఘట్టం చేరి ఆకాశం వైపు చూస్తూ ఒక నక్షత్రాన్ని చూసి ఆ నక్షత్రం దగ్గరికి వెళ్ళాలని కోరుకొని కళ్ళు మూసుకున్నాను. కళ్ళు తెరిచి చూస్తే ఎక్కడికి వెళ్లకుండా ఉన్న చోటనే ఉండిపోయున్నాను. ఓహో, నన్ను సిద్ధుడు మోసం చేశాడు అనుకొని ఈసారి ఆ మొత్తం కాటుకంతా పాదాలకు రాసుకొని కళ్ళు మూసుకొని ధ్యానించేసరికి నేను భూలోకంలో కాకుండా మరో లోకంలో ఉన్నట్లు అనిపించింది. అది పిశాచలోకమట. పుణ్యలోకాలన్నింటిలోనూ ఇదే తక్కువది. వికృత ముఖాలతో భయం కలిగించేలా ఉన్న పిశాచాలు అక్కడక్కడా కనిపించాయి. ఇది యమలోకమేమోనని నేను భయపడుతూ ఉంటే ఇద్దరు పురుషులు కత్తి పట్టుకొని నా దగ్గరకు వచ్చి నా గురించి అడిగారు. నేను దివ్య పురుషుడిని, కాశీనాథుని అనుగ్రహం వలన ఈ పుణ్యలోకం వచ్చాను అని చెప్పాను. దానికి వారు నవ్వుతూ, నీ మోసాలు ఇక సాగవు, ఇది పిశాచలోకం, మేము దేవదూతలం, నువ్వు తీర్థశుల్కనెత్తుకుపోయిన దొంగవి, నేటికి దొరికావు, ఇంకెక్కడికి పోతావు అంటూ నన్ను బోనులో పెట్టి ఇంద్రుని దగ్గరకు తీసుకుని పోయారు. నేను బోనులో ఉండటం వలన పుణ్యలోకాలు చూడలేకపోయాను. ఈ పెట్టెను ఇంద్రుని ముందు పెట్టి దేవదూతలు నా గురించి చెబుతూ ఉండగా మీ మామ నిరృతి మహారాజు అక్కడికి వచ్చాడు. ఇంద్రుడు అతడిని సాదరంగా ఆహ్వానించి అతని రాకకు కారణం అడిగాడు. దానికి మీ మామ, సార్వభౌమ, తీర్థశుల్కని రాక్షసులు ఎత్తుకుపోయారని మీరు భ్రమపడ్డారు, అది ఎలా పోయిందో మీకు తెలుసా అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, నిన్ననే పిశాచలోకంలో ఆ దొంగ దొరికాడు, పెట్టెలో ఉన్నాడు, కావాలంటే చూడండి అనగా నిరృతి పెట్టె దగ్గరకు వచ్చి సందులో నుంచి తొంగి చూసి, ఓరి, తీర్థశుల్కను ఎత్తుకుపోయిన వాడివి నువ్వేనా? నిజం చెప్పు, లేకపోతే నిన్ను కఠినంగా శిక్షిస్తారు అన్నాడు. అప్పుడు నేను నా వృత్తాంతమంతా చెప్పి నన్ను విడిపించమని వేడుకున్నాను. నా కథ విని దేవేంద్రుడు ఆశ్చర్యపోయాడు. నిరృతిని చూసి, తీర్థశుల్కను ఎత్తుకువచ్చిన వాడికే నీ కూతుర్నిచ్చి పెళ్లి చేశావా? నాతో మాట మాత్రమైనా చెప్పలేదేం అన్నాడు.
అప్పుడు మీ మామ, వీడు చెప్పిందంతా నిజమే, ఆ విషయం చెప్పటానికే నేను వచ్చాను. గంగా మహత్యాన్ని తెలిపే కథ చాలా చిత్రంగా ఉంటుంది, వినండి. ఆ తీర్థశుల్క వెనుకటి తీర్థశుల్క కాదు. కపిల అనే రెడ్డి కోడలు మోహనుడిని వరించి అతని వెంట వెళుతూ దైవికంగా గంగలో పడి మరణిస్తూ చివరి కోరికగా వచ్చే జన్మలో అయినా మోహనుడే భర్త కావాలని కోరుకుంది. గంగలో పడి మరణించటం వలన అప్సరస అయింది. మీరే దానికి తీర్థశుల్క అధికారం ఇచ్చారు. అది అలా ఉండగా చంద్రిక అనే రాకుమారి కూడా ఆ మోహనుడినే వరించి వాడి వెంట వెళుతూ గంగలో పడి మరణిస్తూ కపిలలాగానే కోరుకుంది. అది నా కూతురిగా పుట్టింది. వారిద్దరి కోరికల ప్రకారము మోహనుడికి పుణ్యలోకాలు వచ్చే అధికారం కలిగింది. నా కూతురికి స్వయంవరం ప్రకటించగా ఆమె రాకుమారులందర్నీ వదిలి మోహనుడిని వరించింది. నిర్బంధించి అడిగేసరికి ఆమె పూర్వజన్మ వృత్తాంతం చెప్పడంతో అతనికే ఇచ్చి పెళ్లి చేశాను. ఈ విషయాలన్నీ నీకు చెప్పి మా అల్లుడి కోసం అమృతం అడుగుదామని నీ దగ్గరకు వచ్చాను. వీడు నిజంగా నా అల్లుని మిత్రుడే. వాడిలా వీడికి కూడా దివ్యభోగాలు కలుగుతాయని ఆశపడి సిద్ధుడిని ఆశ్రయించి ఇక్కడికి వచ్చాడు. అవమానం పొందాడు అని చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు నన్ను యమలోకం పంపుతాననగా మీ మామ అడ్డుపడటంతో నన్ను పెట్టెతో సహా ఇక్కడ పడేసి దేవదూతలు వెళ్ళిపోయారు. నువ్వు వచ్చి చూడలేకపోతే నేను ఈ పెట్టెలోనే మరణించి ఉండేవాడిని. కనీసం గంగలో అయినా పడిచేస్తే ఈ అవమానం జరిగేది కాదు. పుణ్యలోకాలకు వెళ్ళి కూడా చూడలేకపోయాను అని బాధపడుతూ ఉంటే మోహనుడు ఓదారుస్తూ, మిత్రమా, ఆ కాంతలిద్దరూ చేసిన పుణ్యం వల్ల గాని లేకపోతే నేను కూడా అవమానపడవలసిన వాడినే. ఇప్పటికైనా నీకొచ్చిన లోటేమీ లేదు. ఇక్కడే స్వర్గ సుఖాలని అనుభవించు. మంచి కన్యలను చూసి పెళ్లి చేస్తాను అన్నాడు. అంతలో నిరృతి కూతురు వచ్చి తన తండ్రి తెచ్చిన అమృతాన్ని ఇవ్వగా మోహనుడు దానిని ఆవు పాలతో కలిపి సగం మిత్రుడికిచ్చి సగం తాను తాగాడు. దానివల్ల వారిద్దరూ ముసలితనము రోగాలు లేకుండా చిరకాలం జీవించారు. మోహనుడు రాజై సిద్ధార్థుడికి మంత్రి పదవిని ఇచ్చి తగిన కన్యలను చూసి పెళ్లి చేశాడు. చంద్రిక తండ్రి భీమవర్మను రప్పించి తమ వృత్తాంతమంతా చెప్పాడు. తల్లిదండ్రులు ఇద్దరు భార్యలతో సుఖంగా ఉంటూ చిరకాలము రాజ్యపాలన చేశాడు. ఈ విధంగా మణిసిద్ధుడు గోపాలునికి కాశీ మహత్యం చెప్పగా గోపాలుడు, స్వామి, మనం ఎప్పుడు కాశీకి చేరుతాము? ఎప్పుడు గంగలో మునుగుతాము? మనం కూడా గంగానదిని దాటేటప్పుడు నావ నదిలో మునిగిపోతే ఇద్దరమూ చెరోకు పుణ్యలోకం చేరుకుంటాం కదా అని నవ్వాడు.
దానికి మణిసిద్ధుడు, వత్స, మనం తొందరలోనే కాశీకి చేరి మోక్షం పొందుతాము అని చెప్పి గోపాలుడికి ఆనందం కలిగించాడు. నూట తొంభై ఏడవ మజిలీలో విక్రమార్కుని కథ. ఆ మజిలీలో మణిసిద్ధుడు భోజనం చేసి తన ఎదురుగా వినయంగా తల వంచుకొని నిలబడిన గోపాలుడిని చూశాడు. ఇవాళ నగర విశేషాలు చూడటానికి వెళ్ళలేదా? నిన్ను చూస్తుంటే ఏదో అడగాలనుకుంటున్నావని అర్థమైతోంది, అదేమిటో అడుగు అనగా గోపాలుడు విక్రమాదిత్యుని ధైర్య సాహసాలను గురించి చెప్పమన్నాడు. మణిసిద్ధుడు మణిని పూజించి కథా రహస్యాన్ని తెలుసుకొని ఇలా కథను చెప్పడం ప్రారంభించాడు. ఉజ్జయిని నగరంలో ఉండే శివుడు భక్తుల కోరికలు తీరుస్తూ ఉంటాడు. కాళికాదేవి ఆ ప్రాంతంలో నివసిస్తుంది. ఉజ్జయిని నగరాన్ని మహేంద్రాదిత్యుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆ రాజుకి ఎంతకాలానికి సంతానం కలగకపోవడంతో శివుడిని ఆరాధించగా ఈశ్వరుడు ప్రత్యక్షమై ముల్లోకాల్లోనూ ప్రఖ్యాతిగాంచే కొడుకు పుడతాడని, యక్ష పిశాచ భూత బేతాళాదులు అతనికి వశమై ఉంటాయని చెప్పి అంతర్ధానమయ్యాడు. రాజు చాలా సంతోషించాడు. రాణి గర్భం దాల్చి ఒక శుభముహూర్తంలో కొడుకును కన్నది. రాజు జాతక కర్మాది విధులను నిర్వర్తించి ఆ బాలునికి విక్రమాదిత్యుడు అని పేరు పెట్టాడు. సుమతి అనే మహామంత్రికి మహామతి, భట్టి అనే కుమారులు, పురోహితుడికి శ్రీధరుడు అనే కుమారుడు, ద్వారపాలకుడికి భద్రాయుధుడు అనే కొడుకు జన్మించగా ఆ ముగ్గురిని రాకుమారునితో జతపరిచి ఆహార విహారాలు, క్రీడలు, విద్య అన్నీ ఒకే చోట జరిగేలా ఏర్పాటు చేశాడు. విక్రమాదిత్యుడు సమస్త విద్యలు నేర్చుకున్నాడు. అతని తర్వాత అంతటి వాడిగా భట్టిని చెప్పుకోవచ్చు. ఒకనాడు వారంతా ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా శ్రీధరుడు కాళికాలయం వెళదామన్నాడు. అప్పుడు భట్టి రాకుమారునితో, మీ తండ్రి గారెందుకో మనల్ని అక్కడికి వెళ్ళవద్దని శాసించారు. వారి అనుమతి లేకుండా లోపలికి వెళ్ళనివ్వరు. అయినా రేపు ఉదయం మనందరం కలిసి అర్చకుల వెంట ఆలయంలోకి వెళదాము అన్నాడు. విక్రమార్కుని ధైర్య సాహసాలకు ఉపోద్ఘాతంగా గురువుగారు ఈ కథ చెప్పడం ఆరంభించిన సమయానికి మరో మజిలీ చేరుకునే వేళ కావటంతో అంతవరకు కథను చెప్పి ఆపి మణిసిద్ధుడు మిగిలిన కథను తర్వాత మజిలీ చేరుకున్నాక ఇలా చెప్పసాగాడు.
తెల్లవారగానే రాకుమారుని దగ్గరకు అతని ముగ్గురు మిత్రులు వచ్చారు. అందరూ కలిసి కాళికాలయానికి చేరుకున్నారు. ద్వారపాలకుడు వద్దని వారిస్తున్నా వారు వినిపించుకోకుండా పూజారి సాయంతో ఆలయంలోకి వెళ్ళి దేవుని స్తుతించారు. అక్కడ ఒక చోట వధ్యశిలను చూసి విక్రమార్కుడు అదేమిటని అడగ్గా పూజారి జంతువులను బలి ఇచ్చే వధ్యశిల అని చెప్పాడు. దానికి రాకుమారుడు, కాళికాదేవి చేస్తున్న పని ముమ్మాటికి తప్పే, నోరు లేని మూగజీవాలని బలికోరటం దారుణం అంటూ అక్కడ నుంచి పుష్పక వనానికి వెళ్ళి కాసేపు అక్కడ విహరించి తర్వాత మర్రి చెట్టు కొమ్మకు వేలాడే ఉట్టిని, దాని క్రింద మూడు మొనలు పైకి ఉన్న త్రిశూలం లాంటి ఇనుప స్తంభాన్ని చూసి అదేమిటి అని అడిగాడు. దానికి పూజారి ఆ వృత్తాంతము ఆ స్తంభానికి ఉన్న తామ్ర శాసనాన్ని చదివితే తెలుస్తుంది అన్నాడు. రాకుమారుడు ఎంత చెప్పినా వినిపించుకోకుండా అక్కడికి వెళ్ళి ఈ మర్రి చెట్టు కొమ్మకు తగిలించి ఉన్న ఉట్టి ఎక్కి దాని ఐదు తాళ్ళు కోసి త్రిశూలం మీద పడి ప్రాణాలు విడిచిన వారికి దేవి కోరిన వరాలిస్తుంది అని రాసి ఉన్న పద్యాన్ని చదివి తన మిత్రులను చూసి మీలో ఎవరైనా ఈ సాహసం చేయగలరా అని అడగ్గా వారు చేయలేమన్నారు. అప్పుడు విక్రమాదిత్యుడు చకచక ఆ చెట్టు ఎక్కి మిత్రులు అరుస్తూ ఉండగా ఉట్టి దగ్గరకు వెళ్ళాడు. ఈ విషయం చెప్పడానికి భద్రాయుధుడు రాజు దగ్గరికి వెళ్ళాడు. బట్టి వద్దని ఎంత వారిస్తున్నా వినకుండా విక్రమాదిత్యుడు ఆ శాసనంలో రాసి ఉన్నట్లుగా చేశాడు. భద్రాయుధుడు రాజు దగ్గరకు పరుగున వెళ్ళి విషయం చెప్పగానే రాజు పరిగెత్తుకుని వచ్చాడు. గుర్రపు రౌతు ఎదురొచ్చి యువరాజు క్షేమంగానే ఉన్నాడని చెప్పగానే రాజు సంతోషించి వాడికి కానుకలు ఇచ్చి పంపాడు. రాజు వెళ్ళేసరికే ఆ ప్రాంతమంతా జనంతో నిండిపోయింది. ప్రజలందరూ విక్రమాదిత్యుని ధైర్య సాహసాలను పొగుడుతూ ఉండగా రాజు కొడుకుని కౌగలించుకున్నాడు. తర్వాత భట్టిని పిలిచి విషయం అడగ్గా అతను ఇలా చెప్పాడు. మహారాజా, మేము ఉట్టిని కోయవద్దని ఎంతగా చెప్పినా వినిపించుకోకుండా ఉట్టిలో కూర్చొని దాని తాళ్లను కత్తితో కోసేశాడు. అప్పుడు తళుక్కున ఒక మెరుపు మెరవటంతో మా కళ్ళు చీకట్లు కమ్మాయి, మాకేమీ కనిపించలేదు. తర్వాత విక్రమాదిత్యుడు తటాక తీరంలో నిలబడి ఉండటంతో చూసి మేమెంతో ఆనందించాము అని చెప్పాడు. మర్నాడు భట్టి రాకుమారునితో, మిత్రమా, నువ్వు ఉట్టి కొట్టాక ఏం జరిగిందో చెప్పు అనగా విక్రమాదిత్యుడు, మిత్రులారా, ఉట్టికోసి నేను త్రిశూలం మీద పడబోయేంతలో మహాకాళి నా మీద దయతలిచి తన చేతులతో నేను క్రింద పడకుండా పట్టుకొని, వత్స, నీ ధైర్య సాహసాలకు మెచ్చుకున్నాను. నీకు సాహసాంకుడు అనే బిరుదునిస్తున్నాను. వెయ్యేళ్లు రాజ్యపాలన చేయగలవు. నీ కీర్తి చిరస్థాయిగా నిలుస్తుంది. నీ కోరికలన్నీ తీరుతాయి అంది. దానికి నేను, అమ్మా, నువ్వు కోరుకోమంటున్నావు కాబట్టి కోరుకుంటున్నాను. చల్లని తల్లివైన నువ్వు జంతుబలిని ఆశించడం బాధగా ఉంది. నేటి నుంచి అలాంటి బలులు అంగీకరించనని నాకు మాట ఇవ్వు అనగా ఆ దేవి, నాయనా, బలులు కావాలని నేను కోరుకోలేదు. ప్రజలే అజ్ఞానంతో బలులు ఇస్తున్నారు. అయినా నువ్వు అడిగావు కనుక ఇక మీదట అలాంటివి జరగకూడదని శాసిస్తాను అని చెప్పి అంతర్ధానమైంది. ఇంతలో మీరు నా దగ్గరకు వచ్చారు అని చెప్పడంతో బట్టి రాకుమారుణ్ణి కౌగలించుకొని, నీలాంటి ఉత్తముడికి మిత్రులమని చెప్పుకుంటే మాకు పేరుస్తుంది అని ఎన్నో విధాలుగా పొగిడాడు. అంతవరకు కథ చెప్పి ఆపి మిగిలిన కథను తర్వాత మజిలీ చేరుకున్నాక మణిసిద్ధుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. కాశీ మజిలీ కథలు నూట ఇరవై తొమ్మిదవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.